హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్న ప్లాట్ వచ్చేసి 44 ఫేసింగ్ ఉంటుందండి. డెప్త్ 74 ఉంటుంది. 361 sqd ఉంటుందండి. West and south face, west 25 feet road, CC road, south 20 feet CC road ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నటువంటి ప్లాట్ అండి ఇది. కోతి రాంపూర్ కరీంనగర్ అండి. ఇది 100 ఫీట్ రోడ్కి 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి వన్ గుంటకు 47 ల్యాక్ చెప్తున్నారండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ ప్లాట్ గురించి పూర్తి వివరాల కోసం ఆ డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేటువంటిది ఇస్తాము. వెరీ క్లియర్ టైటిల్ అండి. ఇందులో రెండు ఇండ్లు కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రెండు రోడ్లు ఉంటాయి కాబట్టి ఇందులో రెండు హౌసెస్ కట్టుకోవడానికి అవైలబుల్ ఉంటుంది. మంచి లొకాలిటీ అండి. Thank you అండి. Thank you very much.